V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్.
నమస్కారం అండి.
టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మహమ్మద్ నజీర్ మాట్లాడుతూ అభివృద్ధికి చిహ్నం చంద్రబాబేనని, ఆయన వల్ల సాధ్యమవుతుందని తెలియజేశారు.
ముందుగా మన మాజీ రాష్ట్రపతి ఏపీజే అబ్దుల్ కలాం గారి తొంభై నాలుగో జయంతిని పురస్కరించుకుని ఇవాళ ఆయనకి ఘనంగా నివాళులర్పించాం. ఆయన స్మరించుకుంటూ ఆయన్ని స్మరించుకుంటామంటేనే అభివృద్ధి. ఆయన్ని స్మరించుకుంటామంటే ఏదన్నా సరే ఉన్నతమైన స్థానాల్లో ఈ దేశం ఉండాలని కలకన్నా మొట్టమొదటి వ్యక్తులు ఎవరున్నారో అందుట్లో ఏపీజే అబ్దుల్ కలాం గారు ఒకళ్ళు. భారతదేశం ప్రపంచంలోనే ఉన్నతమైన దేశాల మధ్యలో ఉండాలని, పెట్టుబడులకి స్వర్గధామం ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. అభివృద్ధికి చిహ్నం ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ మాటలు నేను ఎందుకంటున్నానంటే, మొత్తం భారతదేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉన్నా సరే మా ప్రభుత్వం వచ్చి పదహారు నెలలైంది. మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మా యువ నాయకులు నారా లోకేష్ గారు కానీ గడిచిన పదహారు నెలలు మా ప్రభుత్వం వచ్చి ఈ పదహారు నెలల్లో దాదాపు ఆరున్నర లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి ఒప్పందాలు. దయచేసి మీరు మరొకసారి చెప్తున్నా, పదహారు నెలల్లో ఆరున్నర లక్షల కోట్ల పెట్టుబడి ఒప్పందాలు చేయటం జరిగింది. సామాన్య విషయం కాదండి. ఆరున్నర లక్ష కోట్లు. తద్వారా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతున్నాయి, ఎంతమందికి యువతకి, యువత యువతులు ఎవరున్నారో చదువుకున్న వాళ్ళకి మన రాష్ట్రం వదిలి వేరే రాష్ట్రాల్లో పాతిక వేలకి ముప్పై వేలకి ఉద్యోగాలు చేసుకుంటానికి వెళ్ళి తల్లిదండ్రులకి ఇబ్బంది పెడుతూ, కుటుంబానికి ఇబ్బంది పెడుతూ, బాధలు పడుతూ పడే విషయాలు మనం ఎన్నో ఈ సమాజంలో మనం చూస్తున్నాం. వాటన్నిటికీ పులి స్టాప్ పెడుతూ మన ప్రాంతంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ, అనేక కంపెనీల్ని ఆహ్వానిస్తూ, అది కూడా సామాన్య కంపెనీలు కాదు, దేశంలోని పేరున్న కంపెనీలు కానీ, అలాగే ప్రపంచంలో పేరున్న కంపెనీలు కానీ వాళ్ళని ఒప్పించడం ఆషామాషి విషయం కాదండి. మీరే కావాలంటే ఒక మంచి వ్యాపారస్తుడు ఒక కోటి రూపాయలు లేదా యాభై లక్షల రూపాయలు లోన్ కావాలని బ్యాంకులకు అడిగితే అంత సులభంగా దొరకని రోజులు ఇవి. ఎన్నో ఆపసోపాలు పడాలి. అలాంటిది మన రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారికి నమ్మి మన రాష్ట్రము అభివృద్ధి దిశగా పోయిద్ది, ఇక్కడ ప్రజలు ఎంతో మేలు చేసే ప్రజలు, వీళ్ళకి మనం మన పెట్టుబడుల ద్వారా చేయూతనిద్దామని అనేక కంపెనీలు వస్తున్నాయి. అందులోనే చాలా వచ్చినాయి. మొన్న రెండు రోజుల కింద మీరు విన్న విషయం గూగుల్. గూగుల్ అంటే చిన్న విషయం కాదండోయ్. ప్రపంచంలోనే మెట్టి సాఫ్ట్వేర్ సంస్థలు కానీ డేటా సెంటర్లు కానీ ఏమైనా ఉన్నాయంటే ఒకటి మైక్రోసాఫ్ట్, ఒకటి గూగుల్. డేటా సెంటర్లు వాళ్ళ పరిధిలోనే ఉన్నాయి. అసలు ఏంటి డేటా సెంటర్లు అంటే? ఏదో మన ఫ్లెక్సీలు పెట్టి అరవడం కాదు, చెప్పడం కాదు. అసలు డేటా సెంటర్లు అంటే ఏంటి? ఏ విధంగా బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ని పొందు పొందుపరుస్తామో, అవసరాలకు వచ్చినప్పుడు ప్రజల బాధల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఉపశమనం ఇచ్చే బ్లడ్ అందిస్తామో బ్లడ్ బ్యాంక్. అలాగే మన దగ్గర ఎంతో డబ్బు ఉండిద్ది, ఆ డబ్బుని ఇంట్లో ఉంచుకుంటే ఎప్పుడు నిద్ర పట్టదు. సామాన్యుడు కానీ మధ్యతరగతి వాడు కానీ ఆ డబ్బు ఉండిద్ది, ఆ డబ్బు బ్యాంకులో పెట్టుకుంటే సుస్థిరంగా బ్యాంకులో ఉండిద్ది, అది మనీ బ్యాంక్. కానీ ఇప్పుడు యొక్క ప్రస్తుత సమాజంలో, ప్రస్తుత యుగంలో డేటా డేటా బ్యాంక్. ఏంటి డేటా అంటే మనం ఫోన్లో కానీ, అలాగే సంస్థల్లో కానీ, బ్యాంకుల్లో కానీ, ఇండస్ట్రీస్లో కానీ, అలాగే ఎటువంటి వ్యాపారస్తులు మన తాలూకా వివరాలన్నీ పొందుపరిచి దాన్ని ఒక సర్వర్లో పొందుపరిచే విధంగా ఉంచే సమాచార బ్యాంకే డేటా బ్యాంక్, డేటా సెంటర్. ఇవాళ వాటి యొక్క విలువ కొన్ని లక్షల కోట్ల రూపాయలతో ముడిపడి ఉంది వ్యాపారం విలువ. మీకు ఒక విషయం చెప్పాలి, ప్రపంచంలో మెట్టి పది దేశాలు ఉన్నాయి డేటా సెంటర్లు కలిగి ఉన్నాయి. మొదట వచ్చి అమెరికా, రెండు వచ్చి జర్మనీ, మూడు వచ్చి యూకే, నాలుగు వచ్చి చైనా, ఐదు వచ్చి కెనడా, ఆరు వచ్చి ఫ్రాన్స్, ఏడు వచ్చి ఆస్ట్రేలియా, ఎనిమిది వచ్చి నెదర్లాండ్, తొమ్మిది వచ్చి రష్యా, పది వచ్చి జపాన్. మొదటి పది దాంట్లో కూడా ఎక్కడ మనం లేము. కానీ ఈ అన్నిట్లో మొదటి స్థానంలో ఉన్న అమెరికా, డేటా సెంటర్లు ఉన్న అమెరికాలో అక్కడ ప్రజలు కన్సూమ్ చేసేది అంటే వాడేది, వాళ్ళు వాడే డేటా ప్రజలు వాడే డేటా కన్నా మూడు రెట్లు ఇండియాలో వాడుతున్నాం మనం. దయచేసి అర్థం చేసుకోండి, మూడు రెట్లు అమెరికా కన్నా మూడు రెట్లు ఇండియాలో వాడుతున్నాం. ఇండియాలో నేను చెప్పే అంకె అంకెలు కొద్ది అటు ఇటులో ఉండొచ్చు, కానీ ప్రస్తుతానికి ఎనిమిది వందల డెబ్బై ఏడు మెగావాట్లే ఉన్నాయి. ఎంతండి డేటా బ్యాంకులు? ఎనిమిది వందల డెబ్బై ఏడు మెగావాట్లు. అమెరికాలో మాత్రం పదిహేను వేల తొమ్మిది వందల ముప్పై మెగావాట్లు. అమెరికాలో మాత్రం పదిహేను వేల తొమ్మిది వందల ముప్పై మెగావాట్లు డేటాని పొందుపరిచే డేటా సెంటర్లు అమెరికాలో ఉన్నాయి. కానీ అమెరికాలో వాడేవాళ్ళు కన్నా ఇండియాలో మూడు రెట్లు ఎక్కువ ఉన్నారు. ఈ వాడటం వల్ల మన డబ్బులంతా ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? ఇప్పుడు మీరే ఉన్నారు, వాట్సాప్ వాడుతున్నారు, ఫేస్బుక్లు వాడతారు, అనేక ట్విట్టర్లు వాడుతున్నారు. దాని ఊరికనే ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీ సెల్లో మీ మొబైల్లో వేసే డేటా ఖర్చు అవుతుంది. ఖర్చు అవుతుందంటే డబ్బు పెట్టి కొనుక్కుంటున్నారు. మీరు షాప్కి వెళ్ళి పుట్టి మీరు డేటా కావాలా లేకపోతే కే కేవలం కాల్స్ మాట్లాడటమే కావాలంటే డేటాతో కాల్ కూడా కావాలంటే అని అంటాం, డబ్బులు పెరుగుతాయి. అలాంటిది నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్న ఇండియాలో నాకు తెలిసి రమారమి ఒక ఐదు పది శాతం దగ్గర ఫోన్లు లేవేమో కానీ, లేదా నూట ముప్పై కోట్ల ఫోన్లు ఉన్నా సరే ఆండ్రాయిడ్లు కానీ కానీ అప్గ్రేడ్ ఉన్న ఫోన్లు, స్క్రీన్లు ఉన్న ఫోన్లు కనీసం ఒక వంద కోట్లు ఉంటాయి. ఈ వంద కోట్లలో ఎంతమంది డేటా వాడుతున్నారు? వాళ్ళతో పాటు ఇన్ని పెద్ద వ్యాపారాలు, అది కాలేజీలు కావచ్చు, యూనివర్సిటీలు కావచ్చు, నగల వ్యాపారం కావచ్చు, సిమెంట్ ఫ్యాక్టరీలు కావచ్చు, వాళ్ళందరూ డేటా వాడతారు. అంటే ఒకప్పుడు మన చిన్నప్పుడు, బాగా చిన్నప్పుడు ఒక గుమస్తాలు పెట్టుకునేవాళ్ళు మన పెద్దోళ్ళు వ్యాపారం చేస్తే లెక్చర్ పుస్తకాలు ఉండేది, ఒక గుమస్తా అంటారు దానికి, ఆయన రాసేవాడు, ఆ డేటాని పొందుపరిచేవాడు. కాలక్రమేణా ఆ విధి విధానం పోయి వాటిని పొందుపరచడానికి టెక్నాలజీ డెవలప్ చేసి దాన్ని డేటా అన్నారు. అలాంటి డేటా సెంటర్ని గూగుల్ మన దగ్గర రావటం నిజంగా మనస్ఫూర్తిగా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి నేను ఈ రాష్ట్ర పౌరుడిగా, ఆయన పార్టీలో ఒక కార్యకర్తగా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఎందుకంటే లక్ష ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఎంతంటే లక్ష ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఈ ఐదేళ్లలో, రాబోయే ఐదేళ్లలో పెట్టబోతున్నారు. తరూరువాడలో రెండు వందల ఎకరాలు, అడవివరంలో నూట ఇరవై ఎకరాలు, రాంబిల్లి అచ్యుతాపురంలో నూట అరవై ఎకరాలు, మొత్తం కలిపితే నాలుగు వందల అరవై ఎకరాల్లో అటుపక్క అనకాపల్లి జిల్లా, ఈస్ట్ గోదావరికి కానివ్వండి, ఇటుపక్క విశాఖపట్నం, విజయనగరం, అలాగే శ్రీకాకుళం వాళ్ళకి కానివ్వండి, ఇక్కడ ఉన్న చదువుకున్న పిల్లలందరికీ ఎవరు బాగా చదువుతారో వాళ్ళకే ఊహించని రీతిలో జీతాలు వచ్చేలాగా, వాళ్ళ ఇళ్ళకాడే ఉండేలాగా, వాళ్ళ తల్లిదండ్రులు కళ్ళ ముందరే ఉండేలాగా ఉద్యోగాలు చేసుకునే అవకాశాలు వాళ్ళు కలిగించబోతున్నారు. అలాగే ఇప్పుడు దాకా డేటా సెంటర్లు ప్రముఖమైన ఏమున్నాయి అంటే ఇండియాలో ఉన్నాయి. ఏది నెట్వర్క్ టెక్నాలజీస్ అంట, ఈ టు ఈ నెట్వర్క్స్ అంట, అనంతరాజ్ లిమిటెడ్ అంట, తేజాస్ నెట్వర్క్, ఇలాంటి పేర్లే. వీళ్ళందరేంటి యాభై మెగావాట్లు, ఇరవై మెగావాట్లు, పది మెగావాట్లు. ఏంటి మెగావాట్లు అంటే ఇలాంటివన్నీ లెక్కేసుకుంటే రమారమిగా తొమ్మిది వందల మెగావాట్లు లేదా వెయ్యి మెగావాట్ల వరకు. అంటే వెయ్యి మెగావాట్లు అంటే ఒక గిగావాట్. ఒక గిగావాట్కి సమానంగా ఈ దేశంలో ఇప్పుడు ఉన్నాయి. కానీ వీటన్నిటికీ జవాబు చెప్తుంది గూగుల్. ఒక వెయ్యి మెగావాట్లు అంటే ఒక గిగావాట్ కెపాసిటీ, దానికి మించే కెపాసిటీ ఇక్కడ పెట్టుబడి పెట్టబోతుంది. అంటే అప్పటికి కూడా మనం గూగుల్ పెట్టినా ఇంకా వేరే వాళ్ళు పెట్టినా రెండు వేలు రెండు వేల రెండు వందలు మెగావాట్లు దాటుతాం తప్ప అమెరికాకి దగ్గరలో పదిహేను వేల తొమ్మిది వందల ముప్పై మెగావాట్ల వరకు వెళ్ళలేము. అవన్నీ వెళ్ళాలంటే ఒక అడుగేయాలి. ఒక అడుగేయాలంటే ఒక ఆలోచన ఉండాలి. ఒక ఆలోచన ఉండాలంటే ఒక ధైర్యం ఉండాలి. ఒక ధైర్యం ఉండాలంటే ఒక నాయకుడు ఉండాలి. ఒక నాయకుడు కావాలంటే చంద్రబాబు నాయుడు కావాలి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అద్భుతాలు చేస్తున్నారు. వాస్తవాలు తెలుసుకోవాలి. ఏ పార్టీ వాళ్ళైనా సరే ఒక వివరాలు మాట్లాడేటప్పుడు, ఒక సమాచారాలు ఇచ్చేటప్పుడు దాంట్లో యొక్క పొందుపరిచిన విషయాలు ప్రజలకి కులంకుశంగా తెలిసేలాగా చెప్పాలి. ఇది చాలా సామాన్య విషయం కాదండి. ఇలాంటి డేటా సెంటర్లు, సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తే మన విశాఖపట్నం ఉత్తరాంధ్ర బంగారం అయిపోయింది. భూమి రేట్లు పెరిగిపోతాయి, అద్దులు పెరుగుతాయి, అలాగే పన్నుల రూపంలో డబ్బులు వచ్చింది, రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం పెరిగింది, కేంద్ర ప్రభుత్వానికి ఆదాయం పెరిగింది.
ఇది అభివృద్ధి. కానీ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం గతంలో ఇచ్చిన ఐదు సంవత్సరాలు వినాశానికే ఉపయోగించారు, అభివృద్ధి లేదు. పొద్దున్న లేస్తే ప్రభుత్వం ఉన్నప్పుడు నకిలీ సారా, ప్రభుత్వం పోయిన తర్వాత వాళ్ళు వాళ్ళ ప్రభుత్వం పోతే కల్తీ సారా. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఇటు సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, అటు పక్క టూరిజం కానీ, లేకపోతే ఇంకా డెవలప్మెంట్స్ కానీ, రోడ్లు కానీ, లేకపోతే ఫ్యాక్టరీలు కానీ, హార్డ్వేర్ కంపెనీలు కానీ వాటి అభివృద్ధుల కోసం చేస్తుంటే కుటీర పరిశ్రమలాగా మాజీ మంత్రి జోగి రమేష్ రెండు రోజుల కింద మనమే చూసాం. తనే స్వయంగా కల్తీ మందు తయారు చేపిస్తూ తనే వాళ్ళ అతను మాజీ మంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాదు పరిసర ప్రాంతంలో ఈ యొక్క కల్తీ మందును తయారు చేపిస్తూ అతని చిన్ననాటి స్నేహితుడు పరిచయం ఉన్న వ్యక్తి అతని వీధిలో ఉన్న జనా జనార్దన్ రావుని పట్టుకొని అతని బార్లో ఫస్ట్ ఆ కల్తీ సారాన్ని పెట్టి వ్యాపారం చేసి అతని ద్వారా అన్ని జిల్లాలకు పంపిణీ చేస్తూ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు తోలు ఒలుస్తారని తెలిసి ఆపాపే ఆపేసిన వ్యాపారాన్ని లేదు లేదు చంద్రబాబు నాయుడికి పేరు వచ్చేస్తుంది, వాళ్ళ ప్రభుత్వానికి మనకంటాలి, నువ్వు రా అని పిలిపించి వాళ్ళ తమ్ముడు ద్వారా పేపర్లో చదివాం, టీవీలో ఆయన వాంగ్మూలం చూసాం, కన్ఫెక్షన్ ఇచ్చాడు, ఓపెన్గా చెప్తున్నాడు, స్వామి ఇదంతా జోగి రమేష్ చేపించాడు, నేను అప్పులు పాలైపోయాను, మూడు కోట్లు నాకు అవసరం ఇస్తానన్నాడు, నువ్వేం బాధపడద్దు, ఏదో పని చేయి, నేను ఎదవా ఏదో పనులు చేద్దాం అని చెప్పి ఆయన చేత తప్పులు పనులు చేపించి అడ్డంగా దొరికిపోతే నారావారి సారా అంటాడు. మరి మీ బతుకులే నకిలీ, మీ బతుకులే నకిలీ, మీ పార్టీయే నకిలీ, మీరే నకిలీ. సబ్జెక్ట్ లేదు, విషయాలు తెలీదు, విషయ పరిజ్ఞానం లేదు. రాజకీయాలంటే డబ్బు సంపాదించడం, దోచుకుంటాం, దాచుకుంటానికి కోసం వస్తున్నారు. ముందర రాజకీయ నాయకులు మైండ్ సెట్ మారాలి. రాజకీయం అంటే ప్రజాసేవ చేయడానికి ఒక అద్భుతమైన ప్లాట్ఫామ్. ఆ ప్లాట్ఫారం మీద ప్రజాసేవ చేయడానికి ముందుకొచ్చి ఆ సేవలు చేయాలి. కానీ ఈ వైసీపీ ప్రభుత్వం ఈ పదహారు నెలల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు చేసిన అభివృద్ధిలో రెండు శాతం అన్న మీరు చేశారా? చివరిలో నేను చెప్పబోయేది ఒకటే, వచ్చే నెల రాబోతుంది పార్ట్నర్షిప్ సమ్మిట్.
మామూలుగా ఉండదు. Super summit, super hit, Jagan out. Super summit, super hit, Jagan out. ఆ సమ్మిట్ ముందలే గూగుల్ పెట్టుబడి పెడతానికి వస్తే గూగుల్ లాంటి వాడు అయితే మనం ఎంత అని ప్రపంచంలో ఉన్న ఎట్టి మెట్టి దేశమైన కంపెనీ అయినా సరే ఎత్తుక్కుంటా వస్తారు. That is Chandrababu Naidu. Google అన్నాడు వెనకాల పడుతున్నారంట ఆదాని కూడా ఎయిర్టెల్ వాడు, బాబు బాబు మమ్మల్ని కలుపుకో, బాబు బాబు మమ్మల్ని కలుపుకో అని. తెలుసా మీకు? ఈ దేశంలో పెద్ద వ్యాపారస్తులైనా ఆదాని కూడా ఎయిర్టెల్ వాళ్ళు బాబు మీతో కలిసి మేము వ్యాపారం చేస్తామని. ఆ గూగుల్ డేటా సెంటర్ వస్తే ఏం తెలుసా? మన విశాఖపట్నం నుంచి పన్నెండు విదేశాలకు సంబంధించిన దేశాలకి వాళ్ళకి సేవలు ఇక్కడి నుంచి అందించబోతున్నారు, మన దేశానికి అందిస్తూ. That is Chandrababu Naidu, that is Telugu Desam party. అందుకే ఒకటే చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అంటే అభివృద్ధి, జగన్ అంటే వినాశం, తెలుగుదేశం అంటే పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలకి ఆశాజ్యోతి, జగ వైసీపీ అంటే land grabbers, liquor four twenty పనులు చేసేవాళ్ళు, why wines mines four twenty చేసే వాళ్ళకి అది ఒక ప్లాట్ఫామ్. అందుకే ప్రజలారా, ఇంత మంచి కార్యక్రమం మన దీపాలు ముందర మనకు దీపాలు వచ్చేలాగా చంద్రబాబు నాయుడు గారు అందించినందుకు విశాఖ ప్రజల తరపున, ఉత్తరాంధ్ర ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, అలాగే నా తరపున వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరినీ సెలవు తీసుకుంటాను. నమస్కారం.